అమ్మ, కడుపు నొస్తుందమ్మా బాగా. ఎందుకమ్మా నన్ను నా తమ్ముని బతికించిన, మమ్మల్ని కూడా తీసుకుపోయిన అయిపోగా అమ్మ. ఏడవకురా తమ్ముడు, పాపం ఆకలి అవుతుంది కావచ్చు, మా తమ్ముని కోసం ఏమన్నా తేవాలి. ఏడవకురా. అమ్మ నాన్న లేకపోతే ఇంత బాధ వస్తుంది. మా తమ్ముని కోసం ఏమన్నా పట్టుకు రావాలి. ఏడవకురా తమ్ముడా, ఏడవకు, నీకోసం ఏమన్నా తెస్తా. ఈడ వండుకో. ఏడవకు.
చీని కొడదామంటే ఓడత్తలేడు. చీని ఇప్పుడు ఓలు కొట్టాలే. ఆ నుంచి పిచ్చి పోరు వస్తుందిగా, ఆ పిచ్చి పోరిని కొడదా. ఏ పిచ్చి పోరి, ఇద్దా ఇద్దా.
నేను పిచ్చి పోరిని కాదు, నేను అనాథని.
ఓహో, నువ్వు అనాథవా? నీకేం కావాలో చెప్పు.
నాకు పైసలు కావాలి, మా తమ్ముడికి ఆకలేతుంది.
ఓహో, పైసలు కావన్నా? నా దగ్గర 20 రూపాయలు ఉన్నాయి, ఇద్దా ఇత్తా.
ఈ అన్న మంచోడు, దయగల గుణం. ఈ అన్న మా తమ్మునికి పాలు పట్టిస్తా, పాల ప్యాకెట్ కొనుకొచ్చి.
ఇక నేను ఉట్టి ఎందుకు ఇత్తా? నేను ఏది చెప్తా అది నాలే.
ఇంటా ఇంటా, నువ్వేం చెప్పినా ఇంటా. మా తమ్మునికి పాలు కావాలి కదా, ఇంటా.
నీ కడుపులో ఒక్క గుద్దు గుద్దుతా, అప్పుడు ఈ పైసలు ఇస్తా.
అమ్ము, కడుపులో గుద్దుతావా? వద్దన్న, కడుపు నొత్తదన్న, ప్లీజ్ అన్న.
గట్లయితే నేను ఇయ్య, మీ తమ్ముని ఆకలి అవుతుంది తీరది.
అన్న, అన్న, మెల్లంగా గుద్దన్న, ప్లీజ్ అన్న, కడుపు నొత్తదన్న. ఆ, అమ్మా! ఆ, అన్న, కడుపు నొస్తుంది అన్న, 20 రూపాయలు ఇయ్యి.
ఒక్క గుద్దుకి ఒకటే 10 రూపాయలు. నీ ఇంకొక గుద్దు గుద్దిననుకో, అప్పుడు ఇంకొక 10 రూపాయలు.
సరే అన్న.
అమ్మ కడుపు నొచ్చింది
నీకు ఈ పైసలు తీయాలి.
అమ్మ, అమ్మ కడుపు నొచ్చింది అమ్మ. అమ్మ అమ్మ కడుపు నచ్చిందమ్మ బాగా. ఎందుకమ్మ నన్ను తమ్ముని బతికించిన, మమ్మల్ని కూడా ఇసుకుపోయిన అయిపోగా అమ్మ. నాకే కడుపు నొస్తుంది, తమ్మునికి ఇంకెంత నయ్యాలి పోతా. ఏడోకురా తమ్ముడు, నాకు కడుపు నచ్చిన కూడా నీకు అన్నం తీసుకొస్తా. ఏడోకురా.
మంచిగా మా మమ్మీ 30 రూపాయలు ఇచ్చింది, మంచిగా నేను కొనుక్కుంటా. ఒక్కొక్కడు ఏదో ఏడుపు శబ్దం వినబడుతుంది. పాపం అనాథలు అనుకుంటా. మొత్తం నేను నా దగ్గర 30 రూపాయలు ఉన్నాయి కదా, నేను 10 రూపాయలు తీసుకున్నా, నాకు 20 రూపాయలు ఇస్తా. మా మమ్మీ మంచి మంచి చేస్తే మంచిగా జరుగుతా అన్నది కదా, నేను 1000 ఇస్తా.
ఏడోకురా. ఎవరన్నా మళ్ళీ కొట్టడానికి వచ్చిర్రా? ఏడోకురా.
అక్క నేను కొడతానికి రాలే, మా మమ్మీ మంచి చేస్తే మంచిగా జరుగుతా అన్నది. ఇంకో 20 రూపాయలు తీసుకో.
ఏడోకురా. ఈ తమ్ముడు ఆ తమ్ముళ్ళ కాదు, మంచి 20 రూపాయలు వేసి తల్లిదండ్రుల మాట వింటే మంచి బుద్ధులు వస్తాయి. తల్లిదండ్రుల మాట వినకపోతే ఆ తమ్ముళ్ళ అవుతారు. దేవుడు అందరికి సహాయం చేస్తాడు పేదోళ్ళకి. ఈ మాట నిజం. ఏడవకురా తమ్ముడా, ఏడవకు.
అయ్యో పాపం, ఎందుకమ్మా మీ అమ్మ నాన్న లేరా?
లేరు.
అయ్యో పోనీ ఎక్కువ ఎత్తున తీసుకో పంచని, చిన్న పాప కదా.
ధర్మం చేయరి, ధర్మం చేయరమ్మ, ధర్మం చేయరి,
అయ్యో పాపం, చిన్న పిల్లల అది డబ్బా పాలు పెడుతున్నావా పెడతలేవా?
ధర్మం చేయరి. లేవు.
ఊకా ఆడుకుంటున్నావు.
ధర్మం చేయరి, ధర్మం చేయరమ్మ, ధర్మం చేయరి,
అయ్యో పాపం, చిన్న
పాపం
ధర్మం
పాల డబ్బా
పాల డబ్బా
చేయరమ్మ, ధర్మం చేయరి,
పెట్టమ్మా పాపం, ఘోరం పంచని.
పెట్టి.
ధర్మం చేయరి.
ఛీ.
దేవుడా, ఎందుకు ఇట్లా ఎత్తున్నావు నన్ను? నాకెందుకు పిల్లల్ని ఇయ్యలేదు దేవుడా? ఇంత పెద్ద ఇల్లు, మంచి భర్త, ఇంత పెద్ద ఇల్లును పెట్టుకొని ఇంట్లో ఎవ్వరు లేరు పిల్లలు. నాకు పిల్లల్ని కూడా ఇత్తలేడా దేవుడు? ఛీ, ఎందుకు నాకు ఈ జీవితం? పిల్లలు లేని జీవితం అంటే వేస్ట్.
ఏమైంది భవాని, ఎందుకు ఏడుతున్నావు? ఏమైంది?
నీకు తెలుసుగా అక్క, నాకు పిల్లలు లేరని. ఇంత పెద్ద ఇల్లు ఉన్నా కానీ పిల్లలు లేకపోతే ఎట్లుంటుంది?
పిల్లలు లేకపోతే ఏడతారా అని ఎక్కడన్నా? పిల్లలు లేకపోతే ఎవరన్నా పిల్లల్ని దత్తత తీసుకోవాలి దత్తత. వాళ్ళని పెంచుకుంటే నీ పిల్లలు కారా? వాళ్ళు నీ కడుపులో పుడితేనే నీ పిల్లలు అవుతారా?
అట్లని కాదక్క, ఇచ్చడానికి ఎవ్వరు ఉంటారు, ఎవ్వరు ఒప్పుకుంటలేరు. మస్తు దిక్కులా చూసిన ఎవ్వరు ఇత్తలేరు.
ఎవ్వరు లేకపోతే నా పాపం అక్కడ ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారే, చిన్న చిన్న పిల్లగాళ్ళు. ఒక ఆమె ఇంత ఉంటుంది, ఇంకో చిన్న గుడ్డు పాప, పాపం అడుక్కో తింటుంది. మరి వాళ్ళని తీసుకుంటావా నువ్వు?
అబ్బా అక్క, తీసుకుంటా అక్క. ఎవరైతే నా పిల్లలు లెక్క ఉంటాయాలు తీసుకుంటా నేను.
చూపెడతా పా నేను. దావే చూపెడతా.
ఏడున్నారు అక్క?
ఆగవే, అక్కడ ఉన్నారు చూసినావా ఇద్దరు? వాళ్ళే ఆ పిల్లలే.
అయితే నేను పోతున్నా అక్క.
పోయి రాప మరి.
అరే తమ్ముడా, మనకి మస్తు పైసలు వచ్చినాయి రా. అమ్మని తలుచుకున్నట్టు అమ్మ మన పక్కకి ఎక్కడ ఉంది కావచ్చో రా, వేరే రూపాయలు మంచిగా ఈ పైసలతోటి రోజు నీకు పాలు ఇచ్చి మంచిగా నేను అన్నం తింటారా. అమ్మ ఎవరమ్మ మీరు?
నువ్వు అమ్మని పిలిచినావుగా అమ్మ, నేను నీకు ఎప్పుడు అమ్మ లెక్క ఉండన్నా? నీకు మీ తమ్మునికి అమ్మలాగా కావచ్చా నేను?
అమ్మ అంటే రోజు మా తమ్మునికి పాలు ఇస్తారా, నాకు బుక్కటి బువ్వ పెడతారా?
నువ్వు ఒక్కసారి సరే అను, మీ తమ్మునికి రోజు పాలు, నీకు అన్నం, మంచిగా స్కూల్లో ఎత్తా నిన్ను మంచిగా చదువుకుంటా, మంచి బట్టలు, మీ తమ్మునికి మంచి బట్టలు అన్నీ అంటే అన్నీ కొని పెడతా. ఒక్కసారి నువ్వు సరే అను, నిన్ను మా ఇంటికి తీసుకుపోతా.
నువ్వు నిజంగానే చెప్తున్నావా? నన్ను మా తమ్ముడిని స్కూల్లో ఎత్తావా?
నిజంగానే మిమ్మల్ని స్కూల్లో ఎత్తా. ఆ దేవుడు వేసుంటాడు. నాకు పిల్లలు లేరు, మీకు తల్లిదండ్రులు లేరు. మా ఇంటికి రారు, నిన్ను అమ్మ లెక్క చూసుకుంటా నేను, సరేనా? ప్లీజ్ నువ్వు కాదనకు, ప్లీజ్ ఒక్కసారి సరే అను. మిమ్మల్ని ఎంత మంచిగా చూసుకుంటా అంటే అంత మంచిగా చూసుకుంటా నేను,
సరే మరి.
సరేనా? నిజంగానా? అమ్మో ఎంత బంగారు తెల్ల, అమ్మో అమ్మో ఎంత మంచిగా ఉన్నారు. ఎవరికన్నా పిల్లల ఇల్లు అన్ని తల్లిని ఎత్తుర్రు. సరే పోదాందా.
దా పోదాం దా అమ్మ. రాధా, ఇటు రా అమ్మా. వావ్, మా రాధమ్మ ఎంత మంచిగా ఉందో, నా బంగారు తల్లి. మంచిగా ఉందా అమ్మ? నేను ఇచ్చిన డ్రెస్?
బాగున్నాను అమ్మగారు.
ఎందుకు నన్ను అమ్మగారు అంటున్నారు? అమ్మాను.
సరే అమ్మ, మంచిగా ఉన్నానా?
ఎంత మంచిగా ఉన్నావు, బంగారం లెక్క ఉన్నావు.
అమ్మ, మరి నాన్న ఏడున్నాడు?
మీ నాన్నకి ఈ విషయం తెలితే నన్ను ఏం చేస్తాడో అని భయం అవుతుంది.
నాన్నకు అనాథాన్ని పెంచుకుని ఇష్టం ఉన్నదా?
అతను తాగుబోతు.
తాగుపోతా.
Hi friends, welcome to Vishnu Village Comedy.
Vishnu village Comedy.
మా వీడియో లైక్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న గంట బెల్ని గట్టి కొట్టండి. చూసిర్రు కదా, ఈరోజు మేము అనాథ అనే షార్ట్ ఫిలిం తీసినాం. ఆ తాగుబోతు ఈ అనాథల్ని చేరదీసిండా మరి తీయలేదా, అది మీకు తెలియాలంటే పార్ట్ 2 చూడండి. అలాగే మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఓకేనా? మరి ఇంకా మంచి మంచి వీడియోలతోటి మేము ముందుకు వస్తాం. బాయ్.